Hello everyone, welcome back to my channel Everything AtoInfo. ఈరోజు కర్రీ ఏమిటో చూసారా? బేబీ పొటాటోస్ని చక్కగా రోస్ట్ చేసుకోవడము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చక్కగా మసాలా వేసుకొని వేడివేడి అన్నంలో కలిపి తినడానికి చాలా కమ్మగా ఉండే ఈ కర్రీని ఎలా చేయాలో ఈ రెసిపీ మొత్తం వీడియో అంతా లాస్ట్ వరకు చూడండి. స్టవ్ ఆన్ చేసుకొని ఫస్ట్ ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం నాన్ స్టిక్దే తీసుకున్నానండి. ఇవి ఏంటంటే ఈ పొటాటోస్ని బాగా ఉడకపెట్టాము, చిన్న చిన్నవి. మామూలుగా దమ్మాలు కర్రీకి అయితే ఇవి ఎక్కువ ఉడకనవసరం లేదు. ఈ ఫ్రైకి ఆ గ్రేవీ మసాలా అంతా పట్టాలంటే చక్కగా ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ఈ పొటాటోస్ అన్నిటికీ నేను ఇలా హోల్స్ చేసేసుకున్నాను. ఒక్కొక్క దానికి ఈ ఫ్లేవర్ అంతా వాటిల్లోకి వెళ్ళడం కోసం ఉప్పు కారం అన్నీ చక్కగా పడతాయని. ఆయిల్ వేడెక్కిపోయింది. ఇప్పుడు ఈ ఆలూస్ అన్నీ దీనిలో వేసేస్తాను. బేబీ పొటాటోస్ అన్నీ చక్కగా వేసేసి ఇలా ఈ రకంగా తిప్పుకుంటూ ఇవి ఫ్రై చేయాలి, ఒకే చోట మాడిపోకుండా. అలాగే ఇవి బాగా ఉడికించినవి కాబట్టి తొందరగా ముక్కలైపోతాయి. ఆ రకంగా అవ్వకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ వేయించుకోవాలి. కాస్తంత పసుపు ఉప్పు కూడా వేసేసి నేను రోస్ట్ చేస్తున్నాను. అలాగే ఇవి రోస్ట్ అయ్యేలోపు దీనిలో వేయడానికి ఒక మసాలాని రెడీ చేస్తాను. ఇవి చక్కగా పైన లేయరంతా గోల్డెన్ కలర్ వచ్చేయాలి. ఈ మసాలా కోసం 4-5 ఎండుమిర్చి, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అలాగే కొంచెం ఎండు కొబ్బరి వాటర్ వేసి గ్రైండ్ చేసేస్తాను. దీన్ని గ్రైండ్ చేసిన తర్వాత కారం వేసేసుకుంటున్నాను ఒక స్పూను. చూడండి ఆలు ఎంత చక్కగా రోస్ట్ అయినాయో. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఈ ఆలు కర్రీలో వేసేసుకుందాం. రోస్ట్ అయిన పొటాటోస్లో వేసుకొని చాలా జాగ్రత్తగా ఇవన్నీ చితికిపోకుండా ఈ గ్రేవీ అంతా ఈ పొటాటోస్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మళ్ళీ సిమ్లోనే ఉంచేసి దీన్ని చక్కగా మగ్గించుకోవాలన్నమాట. ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టిన తర్వాత చక్కగా ఇలా పైనుంచి కరివేపాకు, ఇంకా కొంచెం గరం మసాలా కూడా వేస్తున్నాను. ఎందుకంటే బాగుంటుంది అనమాట ఈ గరం మసాలా స్మెల్. ఇది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను ఈ మసాలా. నేను చాలా కర్రీస్లో ఇదే మసాలా యూస్ చేస్తానన్నమాట, నాన్ వెజ్ కర్రీస్కైనా వెజ్ కర్రీస్కైనా.
చాలా సింపుల్ ఈ మసాలా తయారు చేసుకోవడం కూడా. ఎప్పటికప్పుడు వారం వారం నేను ఇది రెడీ చేసి ఒక గ్లాస్ జార్లో పెట్టి ఉంచుకుంటాను, స్టోర్ చేస్తాను. ఈ మసాలా కావాలంటే కూడా వీడియో ఉంటుంది చూడండి, పొడి మసాలా నేను లింక్ ఇచ్చేస్తాను. చక్కగా ఈ రకంగా మసాలా అంతా జల్లుకొని మరొక్కసారి దీన్ని కలిపి జాగ్రత్తగా ఒక్క నిమిషం పాటు అలానే సిమ్లో ఉంచేసి స్టవ్ ఆఫ్ చేస్తే కర్రీ కంప్లీట్ అయినట్టే. చక్కగా దానిలో ఉన్న వెల్లుల్లి అలాగే ఎండుమిర్చి ఫ్లేవర్సే దీనికి రుచి అండి. మనం చక్కగా అన్నంలో కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. మనం ఎండు కొబ్బరి కొంచెం వేసాం కాబట్టి ఎండు కొబ్బరి, వెల్లుల్లి, ఎండుమిర్చి ఈ మూడు కలిపి చక్కగా నేను గ్రైండ్ చేసి ఇందులో వేసాను. ఇది అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. పప్పు చారు చారే ఉండాలి ఇది కలుపుకొని తినడానికి అనే కాకుండా వేడివేడి అన్నంలో చక్కగా కలుపుకొని ముద్ద ముద్ద తినేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మామూలుగా ఆలు తీయగా ఉంటుంది కదా, అలా ఉండదు ఇది, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.